Welcome to Namsari. ఈరోజు నేను వంకాయ పచ్చడి చూపించబోతున్నా. మిక్సీ లేకుండా, రోలు లేకుండా మనం ఈజీగా స్టవ్ మీదే ఇలాగే చేసేసుకోవచ్చు. మరి ఇక్కడ ఒక స్పూన్ వరకు నేను నూనె తీసుకొని వంకాయలు ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మనం నీళ్లు వేయకుండా మొత్తం అంతా బాగా కలిపి మూత పెట్టుకుంటూ మనము వంకాయలు బాగా మగ్గేంత వరకు మనం ఈ నూనెలోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా మూత పెట్టేసి మధ్య మధ్యలో మనం తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. వంకాయలో కూడా నీళ్ళు ఉంటుంది కదా, ఆ నీళ్ళతో పాటుగా మనం అలాగే మనం కట్ చేసుకునే వంకాయల్ని నీళ్ళలో వేసాం కదా, ఆ వాటర్తో రెండింటితో కలిపి మనకి బాగా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలాగా ఆల్రెడీ మనకి మెత్తగా అయిపోయినాయి. మరీ ఎక్కువ మెత్తగా కావాల్సిన అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు మనము ఇలాగ మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, రెండు నిమిషాల తర్వాత చూపిస్తాను నేను, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము వంకాయలు మాత్రమే సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకే పచ్చిమిర్చి ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నా ఒకేసారి, ఎందుకంటే నేను మిక్సీ వేయట్లేదు కదా, మిక్సీ వేయట్లేదు, అలాగే మనం రోడ్లో కూడా దంచుకోవట్లేదు, అందుకోసమని ఇలాగా వేసేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత టమోటా చూడండి, ఇలాగ మంచిగా బాగా పండుగ ఉండేటువంటి టమోటాని ఒక మూడు వందల గ్రాముల వరకు తీసుకున్నాను నేను టమోటా. టమోటాని బాగా మగ్గించుకోవాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలాగ మూత పెడుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ పచ్చడి మనకి వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈవెన్ ముద్దలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఉప్పు కూడా వేసేస్తాను. టమోటా బాగా మెత్తగా అయిపోవడానికి కోసము ముందుగానే ఉప్పు వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు టమోటాని మగ్గించుకోవాలి. చూడండి, ఇలాగా బాగా మెత్తగా అయిపోయింది. ఇదంతా నేను ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మెత్తగా మగ్గించుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి వెల్లుల్లి ఇలాగా వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటున్నా. మరీ మనకి వెల్లుల్లి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనం ముందుగా మగ్గించుకున్నటువంటి వంకాయలు వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గరిటె తీసుకున్నాను చూడండి. లేదా మీ దగ్గర మందంగా ఉండేటువంటి గరిటె అయినా లేదంటే పప్పు గుత్తితో అయినా కూడా ఇలాగ మనం మెదుపుకుంటే వంకాయలు పూర్తిగా మెత్తగా కాకుండా ఇలాగ మెదుపుకోవాలి.
ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆపేసుకొని ఇలాగా చూపిస్తున్నాను. మరీ మెత్తగా కాకుండా, మరీ ఇలాగే వంకాయలు ముక్కలు ముక్కలుగా కాకుండా మనం ఇందులోకి టమోటాలోకి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. లేదా చల్లారిన తర్వాత మనం చేత్తో అయినా కూడా అనుకోవచ్చు. చూడండి, ఇలాగ మొత్తం అయితే నేను వంకాయలు టమోటా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలాగ మిక్స్ చేసేసుకున్నా. మనం కావాలనుకుంటే ఇందులోకి చింతపండు వేసుకోవచ్చు, టమోటా తగ్గించుకొని. కానీ టమోటా పండుగా ఉన్నాయి కాబట్టి నేనైతే చింతపండు వేసుకోలే, పులుపు కానీ సరిపోతుంది అనేసి ఇలాగే వేసేసుకున్నా. కొత్తిమీర అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇలాగా చేత్తోనే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని అంతా ఒక్కసారి కలిపేసుకోవడమే. చూడండి, మనం మిక్సీలో మిక్సీ కానీ పని లేకుండా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా అంతా ఒక్కసారి కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోయింది వంకాయ పచ్చడి. చూడండి, వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా ముద్దలోకైనా కూడా చాలా బాగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం మూలంగా మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. సో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మనం ఇంకా కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు ఇంకొక ఒక ఒక ఉల్లిపాయ వేసుకున్నా కూడా బాగా ఉంటుంది తినడానికి, కరకరలాడుతూ మధ్య మధ్యలో చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది వంకాయ పచ్చడి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.